హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వచ్చేసి అయితే నేను ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాకైతే వీడియో ఏమీ షూట్ చేయలేదండి. 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంక ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళారనమాట. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి అయితే సోమవారం రోజండి. ఇంకా నేనైతే ఇంకా ఏ రోజు వ్లాగ్ ఆ రోజే అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అలా పెట్టుకొని ఉంచుకున్నామంటే మొబైల్లో స్టోరేజ్ ఎక్కువైపోతుందండి, అదొకటి కొంచెం కన్ఫ్యూజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడే నేను మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ పెట్టేసానండి. ఇంక ఇడ్లీ పెట్టేసేసి అయితే పిల్లలకు కూడా పెట్టేసి ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాకైతే నేను ఇంకా అమ్మ వచ్చాక ఇంక ఇడ్లీ అయితే తినేసామండి. ఇంకా టీ తాగేసామన్నమాట. ఇంకా అక్కడ అది అయిపోయిన దగ్గర నుంచి అయితే నేను కూరలకి ఏమీ లేవని చెప్పేసి అయితే ఇంకా ఆన్లైన్లో కొంచెం సరుకులును కూరగాయలు కూడా ఆర్డర్ పెట్టానండి. ఇంకా ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకా అవైతే సర్దుకుంటాను. ఇంక ఈ లోపైతే కర్రీ కోసం అయితే ఏం చేయాలని కొంచెం పెసరపప్పు అయితే వేసేసి పెసరకట్టు పెడతానని అయితే అమ్మ అనిందనమాట. ఇంకా సరే పెట్టమన్నానండి. ఇంకా పెసరకట్టు కోసం అయితే పెసరపప్పు గ్లాస్ తీసేసుకొని అయితే కుక్కర్లో వేసేసి కొంచెం ఉడకపెట్టేసేసుకుంటే తర్వాత అయితే దానికోసం అల్లం, అందులోకి చిన్న అల్లం ముక్కను, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర అయితే వేసేసి మిక్సీ పడతానన్నారండి. పట్టేసేసి తాలింపు వేసుకుంటే ఉల్లిపాయ వేసి బాగుంటుందంట. ఇంకేం వేయ అవసరం లేదంటండి అందులోనూ. ఇంకా లెమన్ కూడా పిండ అవసరం లేదని అయితే చెప్పారు. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేశారనమాట. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం అనమాట. ఇంకా అమ్మ అయితే అది చూసుకుంటున్నారండి. ఇంకా నేనైతే ఇంకా నాకైతే ఓపిక లేదమ్మా, నీరసంగా అయితే ఉండింది. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసేస్తే ఇంకా దాంట్లోకి కావాలంటే ఆవకాయ వేసుకొని ఇంకా రెండు సరిపెట్టుకొని అయితే తినేస్తారని అయితే చెప్పాను. సరే అనిందండి. ఇంకా నిన్నైతే గుడికి వెళ్ళాం కదండి, గుడికి వెళ్ళి వచ్చాం కదా. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అయితే అమ్మ పప్పులు అయితే కొన్ని రుబ్బేశారనమాట. ఇంకా తర్వాత నుంచి అయితే ఇంకా పప్పులు అవి చూసుకొని వాటిని ప్యాక్ చేసుకొని షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అయితే ఇంకా రాత్రి లేట్ అయిపోయిందండి. ఇంకా వచ్చిన దగ్గర నుంచి రెస్ట్ లేదనమాట. ఇంకా అలా ఉంది కదా, ఇంకా మార్నింగ్ అయితే లేవలేకపోయానండి, చాలా నీరసంగా అయితే ఉండిందనమాట. ఇంకా అలా అలా అయితే ఏదో పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఇంకా తర్వాత నుంచి అయితే ఇంకా వీడియో అనేది షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అందుకని కొంచెం అన్నా అంటే రోజులో నేను చేసిన కొంచెం పని అయినా సరే మీతో షేర్ చేసుకుందామని అయితే ఇంకా అప్పటికప్పుడైతే అనుకొని ఈ కొంచెం బిట్లు అయితే నేను వీడియో షూట్ చేశానండి. ఇంకా ఇందులోకి కూరగాయలు అయితే సదిరేద్దామని అయితే ఇంకా ఒక ప్లేట్లో అయితే పట్టుకొని ఇవన్నీ కూడాను ఫ్రంట్ గదిలోకి అయితే తీసుకొచ్చేసానమాట. ఫ్రిడ్జ్ ఫ్రంట్ గదిలో పెట్టాం కదా, ఇంకా అందుకనే అక్కడికి తీసుకొచ్చానండి. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి అయితే చదువుదామని చూస్తే పచ్చిమిర్చి చూసారా ఎలా ఎండిపోయి ఉన్నాయో. అంటే నేనైతే సన్నమిర్చి వాడనండి, నాకు లావుగా ఉన్న మిర్చే బాగుంటాయి అన్నమాట. అవి అయితే ఎక్కువ కారం ఉండవు, టేస్ట్ కూడా బాగుంటాయండి అవి. సన్న మిర్చి అయితే చాలా కారం ఉంటాయి అనమాట, అందుకే నేను వాడను. మొన్న బాబుని బయట తీసుకురమ్మంటే అవి తీసుకొచ్చాడు అనమాట. అవి అయితే నాకు వద్దని చెప్పి వాడలేదండి. అవి చాలా మట్టుకైతే పాడైపోయాయి, పడేసాను. ఇంక ఇవైతే ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇందులో చూపిస్తున్నాను చూడండి, ఈ మిర్చి అయితే తెప్పించుకుంటానండి. ఈ మిర్చి ఇష్టం అనమాట నాకు. ఉప్మాలోకైనా పులిహోరలోకైనా సరే కర్రీస్లోకైనా బాగుంటాయండి ఆ మిర్చి, అందుకే నేను అవే తెప్పించుకుంటాను. ఇక టమోటోస్ ఇవన్నీ కూడాను కొన్ని కొన్ని అయితే కిలోలు తెప్పించానండి, కొన్ని కొన్ని అయితే హాఫ్ కిలోలు అయితే తెప్పించాను అనమాట. మరీ ఎక్కువ ఉన్న పాడైపోతాయండి, ఎక్కువ తినరనమాట. కొన్ని మనకి ఏమన్నా కావాలి అని అంటే వారానికి ఒకసారి అయితే నేను తెప్పించుకుంటానండి. అందుకని కొన్ని అవసరమైనంత వరకు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఆనపకాయ లేతగా ఉంటుందేమో అని పెడితే చూడండి ఆనపకాయ ఎంత ముదురుగా అయితే ఇచ్చాడో. ఇంకేం చేస్తామండి, ఏ చట్నీయో లేకపోతే ఏ సాంబారో పప్పో వేసుకోవచ్చని ఇంకా దాన్ని అయితే అలా పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లోను అవన్నీ సదిరేసి వచ్చేసరికి అయితే ఇంకా అమ్మ పప్పు అయితే తాలింపు పెట్టేసేసారండి. ఇంకా మా బాబు వచ్చే టైం అయిపోయిందనమాట. పాప బాక్స్ పట్టుకెళ్ళిపోతుంది కానీ ఇంకా బాబు అయితే పట్టుకెళ్ళట్లేదు. ఇంకా మార్నింగ్ పాపకు కూడానండి నేనేమి చేయలేక ఇంకా పాపకి కొంచెం రైస్ అయితే తాలింపు పెట్టేసి ఒక లెమన్ అయితే పిండేసేసి అదైతే పెట్టేశాను అనమాట. కానీ ఎలా తింటుందో ఏంటోనండి, నాకు అదే అనిపించింది. ఇంకా దోసపప్పుకైతే వేసామండి. దోసపప్పు ఆల్రెడీ ఒక వాయి అయితే తీసేసామన్నమాట. తీసేసేసి బకెట్లో అయితే కలిపేసి పెట్టుకున్నామండి. ఇంకా దీని రెండో వాయి అయితే వేసామన్నమాట, నలుగుతుంది. ఇంకా బియ్యం పప్పు అనేసరికి అయితే చాలాసేపు అయితే నలుగుతుంది కదండి. దోశ ఇలా రుబ్బితేనే ప్లెయిన్గాను చక్కగా లావు లేకోకుండా అట్టు సన్నగా వచ్చి బాగుంటుందండి. ఇంకా అదైతే అవుతుంది కదా. ఇంకా నేనైతే కొంచెం నీరసంగా అయితే ఉండింది కదమ్మా, కొంచెం పంచదార వాటర్ అయితే కలపమన్నాను అనమాట. నిమ్మకాయ అయితే ఉండిందండి, ఇంకా నిమ్మకాయ అయితే వేసి కలుపుతానని అయితే కలుపుతుందనమాట అమ్మ. ఇప్పుడు ఉన్న ఎండకి బాడీలో నుంచి చెమటలు కారిపోయి ఎంత నీరసం వచ్చేస్తుందోనండి. అసలు చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంటే, అమ్మో వీళ్ళకి ఏముంది, వీళ్ళు బాగానే ఉన్నారు కదా, అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని అనుకుంటారండి. కానీ మన ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎవరికీ తెలియవు అనమాట. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా నిమ్మకాయ వాటర్ అయితే కలుపుతున్నారండి అమ్మ. ఈ లోపైతే వాషింగ్ మిషన్ మనకి సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా అందుకని బట్టలు అయితే తీయడానికి వచ్చాను. ఇంక ఇవి డ్రై అయిపోయాయి కదా, కాసేపు అయితే తీగ మీద వేస్తే ఆరిపోతాయండి. మళ్ళీ ఇవి తీసి ఇంకొక ట్రిప్ అయితే ఉన్నాయన్నమాట, అవి వేయాలన్నమాట. ఇంకా ఒకసారి వేసేద్దును కానండి, ఇలా ఒకసారి వేస్తుంటే ఇది ఏమవుతుందంటే లోడ్ ఎక్కువైపోయి మనకి ఉతకట్లేదు అనమాట. ఓన్లీ జాడిచ్చేస్తుందండి. అలా తక్కువ తక్కువ వేసుకొని ఒక 5 జతలు అలా వేసుకుంటే నీట్గా ఉతికేసి ఇస్తుందన్నమాట మనకి. లేకపోతే పిల్లలు కొంచెం బట్టలు అవి మాపుకుంటారు కదండి. మన పెద్దవాళ్ళంటే అలా వేసి ఇలా విప్పేస్తాం కాబట్టి మనవి బాగానే ఉంటాయి, కానీ చిన్నపిల్లలు అయితే మాసిపోతాయి కదా. ఇంకా మా బాబు బట్టలు అయితే నుండి షార్ట్లు అయినా సరే ప్యాంట్లు అయినా సరే మురికి మురికి చేసేస్తాడనమాట. వాటిని అయితే ఉతకాలంటే అది ఉతకలేదనుకోండి, వాటి మీద మరకలు అలానే ఉంటున్నాయి. అందుకని నేను 2 ట్రిప్పులకి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కూరగాయలు అయితే సర్దేశాను కదండి. ఇంకా లోపల మనకి కిచెన్లోకి కావాల్సినవి అయితే కొన్ని పెట్టుకున్నాను అనమాట. నువ్వు పప్పును, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అందులోకి దోసపప్పు, చింతపండు, పుట్నాల పప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ అయితే పెట్టానండి. కందిపప్పు అయితే నేను ఎప్పుడు కూడా ఎర్ర కందిపప్పే వాడతానండి. అదైతే గ్యాస్ ఉండదు, ఎవరికైనా సరే యూజ్ఫుల్ అవుతుందని చూడండి. గ్యాస్ ఉండదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది మామూలు కందిపప్పు గ్యాస్ ఎక్కువ వచ్చేస్తుందండి, గుండెల్లో మంట వచ్చేసి గ్యాస్ పెయిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది అయితే ఈజీగా అరిగిపోతుంది, అందుకే నేను ఎప్పుడు కూడా ఇదే వాడతానండి. ఎక్కువగా నాకు స్టమక్ పెయిన్, గుండెల్లో మంట, అలా గ్యాస్ ఫామ్ ఎక్కువ అయ్యేదనమాట. ఇది వాడితే నాకు అంత అనిపించదండి, అందుకే ఇది వాడుతున్నాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.